దివ్యవాణి టీవీ ప్రేక్షకులకు యేసునామములో స్వాగతం పలుకుతూ, నా పేరు జ్యోత్స్న. నీ సాక్షిగా అనే ఈ కార్యక్రమంలో నా సాక్ష్యాన్ని దేవుడి మహిమార్థమై పంచుకోబోతూ ఉన్నాను. నా బాల్య జీవితం అని చెప్పాలి అనంటే, నేను 10వ తరగతి అయిపోయిన తర్వాత 2011వ సంవత్సరము వరంగల్లో జేఎంజే కాలేజ్లో చదువుకొని ఉన్నాను. అది నన్స్ల ఆధ్వర్యంలో ఉన్న కాలేజ్, వరంగల్ కరుణాపురం. ఆ సమయంలో ఫాదర్ సిరిల్ గారు అక్కడ దేవుడి వాక్యాన్ని అందించేవారు ఆ యొక్క చుట్టుపక్కల ప్రదేశాలలో. అయితే ఆ సమయంలో నేను అమ్మకి దూరంగా ఉండాల్సి వచ్చింది, హాస్టల్లోకి వెళ్ళాల్సి వచ్చింది. ఇంగ్లీష్ అంటే ఏంటో తెలీదు, కానీ అమ్మ నాన్న అన్నయ్య పడుతున్న కష్టాన్ని చూసి సరే వాళ్ళు జాయిన్ చేశారు కదా చదువుకోవాలి అనే ఒక ఆలోచనతో నేను అక్కడ జాయిన్ అయ్యాను. కానీ ఆ సమయంలో అమ్మ నాన్న సంపాదించే సంపాదన కూడా నాకు హాస్టల్ ఖర్చులకి సరిపోయేది కాదు. అక్కడ హాస్టల్ ఫీజు కట్టాలి, అదేవిధంగా కాలేజ్ ఫీజు కట్టాలి +2లో ఇంటర్మీడియట్లో, అదేవిధంగా నా అవసరతలన్నీ కూడా తీర్చుకోవాలి వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే. కానీ ఆ సమయంలో అమ్మ అనింది, ఒక 6 మంత్స్ అయిపోయిన తర్వాత, మా వల్ల కాదమ్మా, నువ్వు తిరిగి వచ్చేసే ఇంటికి, ఇంకా మేము చదివించలేము, అన్నయ్య కూడా చాలా కష్టాల్లో ఉన్నాడు, డాడీ కూడా వర్క్ చేయలేకపోతున్నాడు, చిన్న చిన్న ఈ యొక్క పూల వ్యాపారంలో మనకి ఫలితాలు ఎక్కువగా రావట్లేదు, వచ్చేసే ఏమొద్దులే అనే ఒక ఆలోచనకి వాళ్ళు వచ్చేసారు నా యొక్క తల్లిదండ్రులు. కానీ ఆ సమయంలో దేవుడి ప్రణాళిక ఉంది కాబోలు, అందుకే దేవుడు తన చిత్తానుసారంగా మా మామయ్యని ప్రేరేపించినాడు. మా మామయ్య పేరు విజయ ప్రభాకర్. తను ఒక ప్రీస్ట్, ఒక గురువు. అయితే ఇంకా నేను ఇంటికి వచ్చేద్దాము, ఇంకా నాకు ఈ స్టడీస్ ఇవన్నీ ఇంకా అమ్మ వాళ్ళు వద్దంటున్నారు కదా అని ఒక బాధతో ఉన్నాను. కానీ ఆ సమయంలో మనందరం గుర్తుపెట్టుకుంటే అండి, చదవకపోతేనే మంచిదిలే అనే ఆలోచన ఇంటర్మీడియట్ అంటే. ఒక రోజున మా మామయ్య వచ్చారు, ఎందుకు జ్యోత్స్న ఇంట్లోనే ఉంటుంది అని అడిగినప్పుడు మా అమ్మ మా నాన్న అన్నీ చెప్పారు. అయితే సరే నేను చదివిపిస్తాను అని మా మామయ్య విజయ్ ప్రభాకర్ ముందుకొచ్చి డబ్బులు కట్టి హాస్టల్ ఫీజు కట్టి అక్కడ ఆ యొక్క హాస్టల్ని ఆ యొక్క కాలేజ్ని నడిపిస్తున్న సిస్టర్స్ అయిన sister Annie and sister Treesa ఆధ్వర్యంలో నన్ను ఉంచి వారితో మాట్లాడి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, అదేవిధంగా సెకండ్ ఇయర్, ఈ 2 సంవత్సరాలు కూడా మొత్తం మా మామయ్య చూసుకున్నాడండి. అంటే నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, దేవుడి ప్రణాళిక మన విషయంలో గొప్పది అని ఆ సమయంలో నాకు అర్థమైంది.
చర్చ్కి రెగ్యులర్గా వెళ్తూ ఉండేదాన్ని. దేవుడు అంటే ఏంటో అంత గొప్పగా అయితే తెలీదు అప్పటికి. అవును, మనం క్యాథలిక్స్ అయినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడి యొక్క అనుభూతి నేను ఇంకా అప్పటికి పొందుకోలేదు. ఆ సమయంలో మా మామయ్య వచ్చి ఆ సహాయం చేయగానే దేవుడు ఉన్నాడు అని అనిపించింది ఒక ఆలోచన నా మనసు నుంచి. ఎంతో ఆనందించాను. ఇక ఆ సమయంలో నేను తెలుగు మీడియం నుంచి వచ్చినాను. 10th వరకు తెలుగు మీడియం, ఎస్ఎస్సి వరకు. కానీ ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ అవ్వు అని మా అన్నయ్య ప్రేమ్ సాగర్ చెప్పినాడు. అమ్మ నాన్న చదువుకోలేదు, అన్నయ్య చదువుకున్నాడు కాబట్టి సజెస్ట్ చేశాడు. సరే అని ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ అయ్యాను. ఇంగ్లీష్ అర్థం కావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. వామ్మో ఏంటి ఇంగ్లీష్ ఇంత కష్టంగా ఉంది, రాయడం అంటే ఓకే అండి, చెప్తూ ఉంటే రాయడం ఓకే, కానీ ఒక లెక్చరర్ మనకి చెప్తూ ఉంటే, ఒక టీచర్ మాట్లాడుతూ ఉంటే ఒక తెలుగు అర్థం చేసుకున్నంత ఈజీగా ఇంగ్లీష్ అర్థం చేసుకోలేకపోయాను. అంటే గ్రాస్పింగ్ పవర్ అనేది అంత కష్టంగా ఉంది, తక్కువగా ఉంది నాకు. ఆ సమయంలో ఇంకెందుకులే, అమ్మో నా వల్ల కావట్లేదు, ఇంకా నేను ఫెయిల్ అవుతాను, సబ్జెక్టులన్నీ నేను ఎంత చదివినా ఇంకా వ్యర్థమే, నాకు ఇంకా అర్థం కాదు. ఎందుకంటే ఒక చిన్న పాఠము, ఒక సారాంశం చెప్పమని అడిగితేనే ఇంగ్లీష్లో, లేకపోతే నీ గురించి చెప్పమ్మా ఇంగ్లీష్లో అంటేనే నాకు రాకపోయేది 10th వరకు కూడా. అలాంటిది ఇంటర్మీడియట్లో మరి పేరాలు పేరాలు చదివి ఒక ఎగ్జామ్ రాయాలి, సైన్స్ అయినా ఫిజిక్స్ అయినా లేకపోతే మనం మ్యాథ్స్ లెక్కలంటే చేస్తామనుకోండి, అయినా కూడా ప్రశ్న చదవాలి కదా అక్కడ కూడా అనే ఆలోచనలో ఉన్న నాకు ప్రేయరు ప్రేయరు ప్రేయర్ అని నన్స్ అండి, అక్కడున్న సిస్టర్స్ మీరు ప్రార్థన చేయండి అని ప్రతి పనికి ముందు ప్రార్థన నేర్పించేవాళ్ళు. అక్కడ హాస్టల్లో నేను చేరడమే నా ధన్యత్వముగా నేను భావించాను కొన్ని రోజుల తర్వాత. ఎందుకు అంటే ప్రార్థన చేసుకున్న తర్వాత ఏదైనా చదవడము, ఏదైనా మనం పని చేసుకున్నప్పుడు ఆ ఫలితం అనేది నాకు అప్పటికప్పటికే ఏం కనబడలేదు కానివ్వండి, నేను ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మాత్రము నేను రాయగలిగాను. ఎలా రాసానో నాకే అర్థం కాలేదు. కానీ నాలో ఎవరో ఉన్నారు, నాకెవరో బోధిస్తున్నారు, నాతో ఎవరో ఉన్నారు అనే ఒక ఆలోచన ఆ సమయంలో నాకు కలగలేదు. కానీ కొన్ని నెలలు గడిచిపోయిన తర్వాత సిరిల్ ఫాదర్ వచ్చి మరి అక్కడ చర్చ్లో బాలయేసు దేవాలయంలో వచ్చి వాక్యాన్ని బోధిస్తున్న సమయంలో విన్న వాక్యము కూడా కరెక్ట్గా అర్థమయ్యేది కాదు. కానీ నాకు అనిపించేది ఏదో ఆనందంగా ఉంది. ఇంకా ఆ సమయంలో దేవుడు మీ దగ్గర ఉన్నాడు, అమ్మ లేకపోయినా, నాన్న లేకపోయినా, కుటుంబ సభ్యులు లేకపోయినా, మీరు ఒంటరిగా ఉన్నా ఇదిగో దేవుడు మీతో ఉన్నాడు అని ఒక మాటలు నాకు ఓదార్పునిచ్చాయి. అదేవిధంగా ఇంతకంటే గొప్ప విషయం ఏంటంటే అండి, ఒక ఆడపిల్లగా మనము తల్లిదండ్రులకి దూరమైనప్పుడు మనం తల్లి ప్రేమను ఎక్కువగా కోరుకుంటాము. మేబీ ఆ యొక్క ఆలోచన నాలో ఉందని మరి దేవుడికి తెలుసు కాబట్టి నా అంతరాత్మ, నా ఆలోచనలు, నా బాధ మరియ తల్లిని ప్రేరేపించాడు కాబోలు మరియ తల్లి యొక్క సన్నిధిని నేను పొందగలిగాను ఆ సమయంలో.
అంటే మాకు హాస్టల్లో పెద్ద ప్రేయర్ హాల్ ఉండేది. హాల్లో ఒక పక్కన రైట్ సైడ్ మరియ తల్లి స్వరూపం అనేది ఉండేది, లెఫ్ట్ సైడ్లో జోజప్ప గారి యొక్క స్వరూపం ఉండేది, మధ్యలో యేసు ప్రభుల వారి యొక్క స్లీవ ఉండేది. ఆ సమయంలో నేను వెళ్ళగానే స్లీవ వైపు చూసేదాన్ని కాదండి ఎక్కువగా. అయితే తప్పుగా అనుకోవద్దు, యేసు ప్రభుల వారే మన రక్షకుడు, దేవుడు మాత్రమే మన ఆదరణకర్త, దేవుడు మాత్రమే ఆరాధికుడు. కానీ నా ఆలోచనలు ఎలా ఉన్నాయంటే తల్లి అని ఒక అట్రాక్షన్ అనేది మరియ తల్లి వైపు వెళ్ళేది. స్వరూపాన్ని చూసినప్పుడు వెళ్ళి పట్టుకోవాలి అన్నంతగా అనిపించేది. ఇంకా ఆ సమయంలో నేను వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళి నీల్ డౌన్ చేసి మోకాళ్ళ మీద ఉండి మరియ తల్లి పాదాల మీద పడి ప్రార్థిస్తున్న సమయంలో ఒంటరిగా ఈవినింగ్ కాలేజ్ నుంచి రాగానే 6 గంటలకి, మార్నింగ్ పొద్దుగానే 4 గంటలకే లేవడతారండి సిస్టర్స్. లేచి స్నానం చేసుకుని మళ్ళీ వచ్చి కాలేజ్కి వెళ్ళే ముందు మళ్ళీ 5 గంటలకి స్టడీ హాల్కి వెళ్ళే ముందు 5 గంటలకు వచ్చి మళ్ళీ నీల్ డౌన్ చేసుకొని మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనకి వెళ్ళిపోతూ ఉండేది. ఇక్కడ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన అని కూడా నేను చెప్పలేనండి, ఎందుకంటే నాకు అప్పటికీ మరియ తల్లి యొక్క గొప్పతనం తెలియదు, మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన అడగాలని కూడా నాకు తెలియదు. కానీ అమ్మని చూస్తున్నాను నేను అంతే. మా అమ్మ లేదు, మా అమ్మ నా దగ్గర లేదు, నేను అమ్మని చూస్తున్నాను, అమ్మ ఆదరణ పొందుకున్నాను. ఇది అలవాటైంది, అలవాటైంది, అలవాటైంది. ఎంతవరకు అలవాటైందంటే నేను ఒకవేళ ఆ ప్రేయర్ హాల్కి వెళ్ళకపోతే ఎవరో నన్ను పిలుస్తున్నట్టుగా అనిపించేదండి. నిజంగా నేను ఈ అనుభూతిని నేను పొందాను. అప్పటికి నా యొక్క వయస్సు 16 ఏళ్ళు. అయితే ఆ సమయంలో మళ్ళీ మేము కాలేజ్కి వెళ్తున్న సమయంలో మార్గం మధ్యలో ఒక పెద్ద పాలరాతితో చేసిన తెల్లని స్వరూపం మరియ తల్లిది ఉండేదండి. ఆ తెల్లని స్వరూపం ఒడిలో యేసుప్రభుల వారు ఉండేవారు. ఆ స్వరూపాన్ని నేను చూసి చాలా ఆనందపడిపోయాను. అంతకుముందు ఆ స్వరూపాన్ని చూస్తే అవును ఈ రోజులలో కొంతమంది అంటున్నారు కదండి అన్యులు విగ్రహం అని, అప్పుడు అలా చూసానేమో. కానీ నేను ఎప్పుడైతే ఆ దారి గుండా వెళ్తూ ఉన్నానో ఆ స్వరూపాన్ని చూసినప్పుడు నాకు ఏదో తెలియని ఆదరణ, మరియ తల్లి యేసుప్రభుని ఎత్తుకొని ఉంది, అమ్మ నన్ను ఎత్తుకోవా అనే ఆలోచన. అంటే నా ఒంటరితనంలో ఒక తల్లి యొక్క ప్రేమను నేను పొందుకున్నాను అని నేను చెప్తున్నాను. కాబట్టి ఇంకా 2 సంవత్సరాల జీవితం ఎలా గడిచిపోయిందంటే ఇంగ్లీషే రాని నాకు మరియ తల్లి నా కోసం ప్రార్థిస్తుంది. కాబట్టి తప్పకుండా నేను మంచి మార్క్స్తో పాస్ అవుతాను అని మాత్రం నాకైతే తెలియదు కానివ్వండి, నేను ఏదో రాశాను, పాస్ అయితే అవుతాను, ఫెయిల్ అయితే అవుతాను అనే ఆలోచనతో నేను రాశాను. కానీ హిందీ రాని నాకు హిందీలో 98 మార్క్స్ వచ్చాయి 100కి. మ్యాథ్స్ 1 మ్యాథ్స్ 2 అంటే ఎంతో భయము, 75కి 74, 73 వచ్చాయి. ఫిజిక్స్ అంటే ఇంకా భయము, అప్పటికి 75 మార్క్స్కి 72 వచ్చాయి. ఇలా మనకి సెకండ్ లాంగ్వేజ్ అంటామండి, ఒక హిందీ అని, సాంస్క్రిట్ లాంగ్వేజ్ అని. ఆ లాంగ్వేజెస్లో 100 మార్క్స్ ఉండేటివి. ఆ సమయంలో 98 మార్క్స్ వచ్చేసరికి నేనే షాక్ అయిపోయాను. ఈవెన్ నా యొక్క కుటుంబ సభ్యులు, మా అన్నయ్య అంటుండేవాడు, హిందీ రాదు కదా నీకు, సెకండ్ లాంగ్వేజ్ ఎందుకు హిందీ తీసుకున్నావని. అంటే తెలుగు లాంగ్వేజ్ తీసుకునేదాన్ని, కానీ ఏం కాదు నేర్చుకుందాము అనే ఉద్దేశంతో బలవంతంగా నేను హిందీ పెట్టాను సెకండ్ లాంగ్వేజ్.
ఇంకా నాకు అర్థమైపోయింది, వామ్మో ఇది నా శక్తి కాదు, దేవుడే నాతో ఉన్నాడు, మరియ తల్లే నా కోసం ప్రార్థిస్తుంది, అమ్మ నాతో ఉంది అని ఒక గొప్ప కాన్ఫిడెన్స్ అనేది దేవుడు నాకు ఇచ్చాడండి ఆ టైంలో. 2012 అయిపోయింది. 2013 నుండి 2016 వరకు బీటెక్ జాయిన్ అయ్యాను, ఇంజనీరింగ్ కాలేజ్. అయితే ఈ 2 సంవత్సరాల జీవితంలో ఈ యొక్క ఇంటర్మీడియట్లో మరియ తల్లి యొక్క ప్రేమను, ఆ యొక్క మధురాన్ని నేను పొందుకున్నాను అని అయితే నేను చెప్పగలనండి. దాని తర్వాత 2013 నుండి 2016 వరకు బీటెక్లో ఇంజనీరింగ్ కాలేజ్లో అమ్మ వాళ్ళు దగ్గరే ఉంది కదా అని, మాది ఊరు బట్టుగూడెం, అది బీబీనగర్ మండలం కిందకి వస్తుంది, అంటే ఇప్పుడైతే యాదాద్రి డిస్టిక్ కిందకి వస్తుంది అది. ఆ సమయంలో 2013 నుంచి 2014, 2016 వరకు నేను కేబీఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అని అనంతారంకి దగ్గరగా ఉన్న గ్రామంలో చదువుకున్నాను. అక్కడి నుంచి ఆల్మోస్ట్ మా ఇంటికి ఒక 12 నుండి 13 కిలోమీటర్లు ఉంటుంది. కాలేజ్ బస్సులు వాళ్ళు ప్రొవైడ్ చేసి ఉన్నారు. కానీ ఆ మధ్యలో ఒక గ్రామం నుండి ఈ యొక్క బీబీనగర్ టౌన్కి రావడానికి నేను ఆటో ద్వారా వచ్చేది. అయితే ఈ 4 సంవత్సరాల జీవితంలో నేను ఏం నేర్చుకున్నాను ఇంజనీరింగ్ కాలేజ్లో అంటే, ఇంటర్మీడియట్లో మరియ తల్లి ఆ యొక్క ప్రేమ ద్వారా, ఆ యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా నేను ఇంగ్లీష్ అంటే భయం అనేది అక్కడ పోయింది. కానీ 13 నుంచి 16లో ఇంజనీరింగ్ అనగానే ఒక ఆలోచన పెట్టారు పేరెంట్స్ అయినా లేకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా, ఏమని అంటే ఇంజనీరింగ్ అయిపోతుందా, అయితే గొప్ప జాబ్ వస్తుంది, గొప్ప కాలేజ్ కాకుండా గొప్ప ఎడ్యుకేషన్ లేకుండా గొప్ప జాబ్ ఎలా వస్తుందండి, రాదు కదా. అది మనకందరికీ గుర్తుండాలి. కానీ దేవుడి యొక్క ప్రార్థన, దేవుడి యొక్క సన్నిధి మనతో ఉంటే తప్పకుండా ఫలితం వస్తుంది అనే విషయం నాకు ఇంజనీరింగ్ అయిపోయేంత వరకు నాకు అర్థం కాలేదు. కొన్ని రోజులు గడిచిపోయాయి, కొన్ని రోజులు గడిచిపోయాయి. ఇంకొక విషయం అండి, ఇక్కడ నేను 17 నుండి 18 సంవత్సరాలు ఉన్నాను బీటెక్లో. మరి మన ఆలోచనలు ఎలా ఉంటాయి ఈ లోక ఆలోచనలో ఉన్నప్పుడు ఉంటాయి కదా, పరిపరి విధాలుగా ఆలోచనలు, ఎక్కడెక్కడో చూపులు, ఎక్కడెక్కడో మాటలు. ఎందుకంటే నన్స్ ఆధ్వర్యం నుంచి నేను వచ్చాను, ఇక్కడ నన్స్ ఎవరూ లేరు. బీటెక్ కాలేజ్లో, ఇంజనీరింగ్ కాలేజ్లో ప్రార్థన అనేది లేదు ఎక్కువగా. అదేవిధంగా మరి ప్రతి పనికి ముందు నువ్వు ఇలా దేవుణ్ణి సహాయం అడగాలి అని చెప్పే బోధకులు లేరు. అంటే ఒక క్రమశిక్షణ అనేది ఇంటర్మీడియట్ కాలేజ్లో ఉన్నది, బీటెక్ కాలేజ్లో లేదు. అన్యుల మధ్యలో జీవిస్తూ ఉన్నాను. మేమందరం కూడా అమ్మ, నాన్న, అన్నయ్య, మేము అంత కుటుంబం కూడా అన్యుల మధ్యలో ఉన్నామండి బట్టుగూడెం అనే విలేజ్లో. కాబట్టి ఎక్కడా చూసినా కూడా దేవుడి యొక్క సాన్నిధ్యాన్ని పొందుకోవడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. వెళ్తే సండే రోజు దివ్యబలి పూజకి వెళ్ళి వచ్చేవాళ్ళం, కానీ మిగతా రోజులు మొత్తము ఈ యొక్క లోకపు ఆలోచనలోనే తిరుగుతూ ఉంది నా మైండ్ అంతా. ఆ సమయంలో 2013 నుంచి 2016 వరకు నేను ఏదైతే చదువుతూ ఉన్నానో ఎంతో కొంత దేవుడి కృప అండి. ఇది నా ప్రార్థన అయితే కాదు, దేవుడి కృప, దేవుడి అనుగ్రహము. ఎప్పుడైతే మరియ తల్లి ప్రార్థించడం స్టార్ట్ అయిందో 2011 నుంచి ఆ 4 సంవత్సరాలు నేను కరెక్ట్గా నీల్ డౌన్ చేసి ప్రార్థించకపోయినా కూడా నా కోసం ఎవరో ప్రార్థిస్తున్నారు, ఇదిగో నేను ముందుకు వెళ్తూనే ఉన్నాను. ఎంతవరకు వెళ్ళిందంటే మరియ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన కాలేజ్లో సిఎస్సి కంప్యూటర్ సైన్స్లో ఇదిగో ఆ యొక్క గోల్డ్ మెడలిస్ట్గా 4 మెడల్స్ సంపాదించుకునేంత వరకు టాప్ 1గా దేవుడు నన్ను నిలబెట్టి ఉన్నాడు. దీనికి అర్థం ఏంటంటే ఏదో నాకు జ్ఞానం ఉందని కాదండి, లేదంటే నేనేదో ప్రార్థన చేశానని కానివ్వండి, లేదంటే గొప్పగా చదివానని కాదు. ఒకటే, ఇంగ్లీష్ అంతగా రాకపోయినా దేవుడు నాకు సహాయపడ్డాడు. మరియ తల్లి నా కోసం పరలోక రాజ్యంలో ప్రార్థిస్తుంది కాబట్టి దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు అని మాత్రం నాకు అర్థమైంది. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మొట్టమొదటిగా బీటెక్ ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయినప్పుడు పల్లెటూరు దాన్ని కదా, సిటీ వాళ్ళు ఎలా చూశారు అంటే ఈమె ముఖంలే ఏం చదువుతుందిలే, తెలుగు మీడియంలే, చదివే రాదులే అన్నట్టుగా చూసేవారు. ఇంగ్లీష్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కువగా ఫ్లూయెంట్గా మాట్లాడుతుంటారు కదా వాళ్ళు. ఎస్, కానీ ఆ సమయంలో దేవుడు నన్ను విడిచిపెట్టలేదని అందరికీ ఎప్పుడు అర్థమైందంటే టాప్ 1గా నన్ను నిలబెట్టినప్పుడు, 4 మెడల్స్ తీసుకున్నప్పుడు అందరూ నా వైపు చూశారు. కానీ అక్కడ అన్యులు కాబట్టి సాక్ష్యం పంచుకునే సమయం ఇవ్వలేదండి, కాబట్టి నేను చెప్పలేకపోయాను. కానీ దాని తర్వాత ఇంకొక గొప్ప విషయం అండి మర్చిపోయాను. 2011-12 ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడే సిస్టర్స్ నన్స్ ఆధ్వర్యంలో ఉన్నాను కదా, వాళ్ళు అడిగారు, అమ్మ నువ్వు నన్ను అవుతావా, దేవుడి కాల్ నీకుంది అని అడిగారు. ఒక్కరు కాదండి, ముగ్గురు సిస్టర్స్ అడిగారు. అడిగిన తర్వాత అమ్మని అడగండి సిస్టర్, నాకు తెలియదు అన్నాను. అమ్మకి ఫోన్ చేసి అడిగితే మా అమ్మ ఏడ్చేసి, అమ్మో వద్దు, నాకు చిన్న బిడ్డ, వద్దు వద్దు అని అన్నారు. అప్పటికి అక్కకి అన్నయ్యకి మ్యారేజ్ అయిపోయింది కాబట్టి. దాని తర్వాత సిస్టర్స్ ఊరుకోలేక మా మామయ్యకి ఫాదర్కి కాల్ చేసి అడిగారు, నన్ను చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాం మేము, ఆ అమ్మాయికి కాల్ ఉంది, తన ప్రవర్తన మేము చూసాము, ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అంటూ తిరుగుతుంది, మరి వారి యొక్క పేరెంట్స్ ఒప్పుకోవట్లేరు అని అడిగితే, వారిష్టమే నా ఇష్టం అమ్మ, నేనేం చేయగలుగుతాను, తల్లిదండ్రుల యొక్క ప్రమేయం లేనిది అని మేబీ మా మామయ్య చెప్పుండొచ్చు, చెప్తారు తప్పక అదే. ఇంకా దాని తర్వాత ఇప్పుడు మీకు తెలిసిన విధంగా 2013 నుంచి 2016 వరకు బీటెక్ కంప్లీట్గా సక్సెస్ఫుల్గా 4 గోల్డ్ మెడలిస్ట్తో కంప్లీట్ అయింది టాప్ 1లో. కానీ ఇక్కడ నేను ఒకటి ఆలోచించాను, ఒకటి అబ్జర్వ్ చేశాను, ఇంకా ఏదో నా జీవితంలో మిస్ అయ్యింది, ఒక టెన్షన్, లైఫ్, జాబ్ చేయాలి జాబ్ చేయాలి. అప్పటికి ఇంకా 2016 అయిపో వస్తుంది, నువ్వు జాబ్ చేయాలి, ఇంట్లో ఒక ప్రెషర్ అనమాట. ఎందుకంటే పూర్ ఫ్యామిలీ కదండి, మధ్యతరగతి ఫ్యామిలీ కదా, డబ్బులే పెట్టి చదివించలేకపోయారు అంటే ఇంకా చూడండి మా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉందో.
కాబట్టి ఇంకా బయటికి వచ్చేసరికి జాబ్ చేయాలి, జాబ్ చేయాలి, జాబ్ చేయాలనే ఒక ప్రెషర్ అనేది ఎక్కువైపోయింది. అన్నయ్య, అమ్మ, నాన్న చిన్న పూల వ్యాపారంతో నన్ను పోషిస్తూ ఉన్నారు. అన్నయ్య ఎంఏ చదువుకున్న అన్నయ్య కూడా డిగ్రీ చదువుతున్నప్పుడు కూడా డిగ్రీ ఆ యొక్క ఓపెన్ డిగ్రీగా చేశాడండి. అంటే అమ్మ నాన్న పడుతున్న బాధలు చూడలేక చదువు కూడా విడిచిపెట్టి వచ్చేసాడు మా అన్నయ్య. కాబట్టి మా అన్నయ్య చదువు వదిలిపెట్టుకున్నాడు, ఇప్పుడు నేను కూడా చదువు వదిలిపెట్టుకుంటే ఎలా? ఏదో ఒకటి చేయాలి, జాబ్ మాత్రం చేయాలి, నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, అమ్మ నాన్నని ఇంకా బాగా చూసుకోవాలి అనే ఒక తాపత్రయం అనేది స్టార్ట్ అయింది. మనందరికీ తెలుసు, అమీర్పేటలో జావా లాంగ్వేజ్ ఉంటుంది, .NET language ఉంటుంది, ఎన్నో సాఫ్ట్వేర్ లాంగ్వేజెస్ నేర్పిస్తూ ఉన్నారు. ఆ టైంలో కూడా డేటా సైన్స్ ఉంది, ఒరాకిల్ ఉంది, ఎన్నో ఉన్నాయి డేటాబేసెస్ లాంగ్వేజెస్ కూడా. ఇంకా సమయంలో సరే అని వచ్చి 6,000 కట్టి ఒక 3,000తో ఒక కోర్సు, ఇంకో 3,000తో హాస్టల్లో ఉండి కోర్సింగ్ తీసుకుంటూ ఉన్నాను. 3 months అయిపోయింది, 4 months అయిపోయింది, 5 months అయిపోయింది, 6 months అయిపోయింది. ఇదిగో నువ్వు కోర్స్ అయిపోయింది, 3 monthsలో అయిపోద్ది అన్నారు కదా, మరి ఏది జాబ్ అని అడిగారు అమ్మ వాళ్ళు. జ్ఞానము లేదు, చదువుకున్న కాలేజీ పెద్ద కాలేజ్ ఏం కాదు, ఏదో చదువుకున్న బట్టిఫై లాంగ్వేజ్లో చదివిన చదువులకి దేవుడి కృప చొప్పున ఏదో గోల్డ్ మెడల్ వచ్చాయి, కానీ అదేదో పరిపూర్ణమైన జ్ఞానముతో ఆ యొక్క సబ్జెక్ట్ నాలెడ్జ్తో నాకు రాలేదండి. ఏమంటారు, ప్రాక్టికల్స్ వేరు, స్టడీ అనేది వేరు. ప్రాక్టికల్గా మనం చేస్తే మనకెంతో అనుభవం ఉంటుంది, ఆ జీవితం వేరు. కానీ మొట్టమొదటిగా బెంచ్ 1లో కూర్చొని స్టడీ చేసిన వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే నాలానే ఉంటుందేమో మేబీ. చదువు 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 చదువు, ఇంకేమీ తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో బయటికి వచ్చి ఈ కోర్సులు తీసుకుంటున్న సమయంలో నాకు ఎలా ఉందంటే ముళ్ళ కంప మీద కూర్చున్నట్టుగా ఉంది, అగ్ని మీద పొయ్యి మీద కూర్చున్నట్టుగా ఉంది. ఇటు అమ్మ దగ్గరికి వెళ్ళలేను, నాన్న దగ్గరికి వెళ్ళలేను, జాబ్ లేదు చేతిలో. ఇటు హాస్టల్లో ఉండి ఇదిగో చేస్తున్నప్పటికీ 3,000 పంపిస్తున్నప్పటికీ ఇదిగో డబ్బులు ఖర్చు అవుతున్నా ఇంకా జాబ్ రాలేదా అనే ఒక టెన్షన్ అనమాట. ఈ సమయంలో దేవుడు మళ్ళీ నన్ను పిలిచినట్టుగా అనిపించింది. పాటలు వింటూ ఉన్నాను, ఎందుకు విన్నానో నాకైతే తెలియదండి. పాటలు వింటున్నాను, కన్నీరేలమ్మా అనే సాంగ్ చాలా వండర్ఫుల్గా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి వినండి, యూట్యూబ్ ఛానల్లో ఇప్పటికి కూడా ఉంది. కడవరకు దేవుడు నిన్ను విడిచిపోలేడమ్మా అనే ఒక సాంగ్ అండి అది. అది విన్నప్పుడు నాకు ఆదరణ కలిగింది, మళ్ళీ కలిగింది. కానీ టెన్షన్స్ వల్ల ఈ లోక పాపపు ఊబిలో యంగ్స్టర్స్ అందరూ నా చుట్టూ తిరుగుతున్నప్పుడు, అబ్బాయిలు అమ్మాయిలు కలిసి తిరుగుతున్నప్పుడు వాళ్ళని చూసి నా జీవితం ఏంటి ఇలా ఉంది, ఎందుకు నేను ఆనందంగా లేను అనే యొక్క ఆలోచనలో నా యొక్క జీవితం మొత్తం సతమతంలో ఉంది. ఇంకా ఆ సమయంలో దేవుడు ఎంత అట్రాక్ట్ చేసినా పలుకుతామా అండి? మ్యాక్సిమం అయితే పలకము.
ఇంకా అయిపోయింది 2016 అయిపోయింది, కోర్స్ అయిపోయింది, జాబ్ మాత్రం లేదు. ఇంకా ఎలా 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 అని ఆలోచిస్తున్నప్పుడు సెయింట్ ఆంటోనీస్ చర్చ్ మెట్టుగూడ గురించి ఎవరో చెప్తుంటే విన్నాను. ఎందుకంటే నాది హైదరాబాద్ కాదు కాబట్టి, పల్లెటూరు కాబట్టి చెప్పగానే విని నేను సెయింట్ ఆంటోనీస్ చర్చ్కి వెళ్ళాను. వెళ్తున్న సమయంలో అప్పుడప్పుడే వెళ్ళేదండి, రెగ్యులర్గా కాదు, ఎప్పుడో ఒకసారి 1 మంత్కి ఒక్కసారి అలా వెళ్ళేది. వెళ్ళి జస్ట్ ప్రేయర్ చేసుకొని వచ్చేది. అప్పుడు నేను ఒక చిన్న ప్రార్థన చేశాను. పాపాత్ముడైన నా ప్రార్థన కూడా దేవుడు విన్నాడు చూడండి. చిన్న ప్రార్థన. ఇది జరిగింది ఎప్పుడు? 2016 ఎండింగ్లో. అయ్యా నీ చిత్తమైతే నేను ఇక్కడ సరౌండింగ్స్లో జాబ్ అయినా, ఒకవేళ నీ చిత్తమైతే మేబీ పెళ్ళి చేస్తే పెళ్ళైనా నాకు ఇక్కడ జరిగితే నీ సన్నిధికి మాత్రం నేను తప్పకుండా వస్తాను అనే ప్రేరణ నేను చేసిన ప్రార్థన అయితే కాదు, షూర్గా చెప్తున్నాను నేను. అది ఎవరో నా అంటే మన దేవుడి ఆత్మ నా నుండి చేసిందేమో, మొరపెట్టిందేమో. ఎందుకంటే దేవుడి వాక్యం సెలవిస్తుంది, మీకు అర్థం కాని భాషలో, దేవుడికి అర్థమయ్యే భాషలో పరిశుద్ధాత్మ దేవుడు నిట్టూర్పుల ద్వారా దేవుణ్ణి అడుగుతాడు, ప్రార్థిస్తాడు అనేది. అది నాకు ఇప్పుడు అర్థమైంది, అప్పుడు అర్థం కాలేదు. అయిపోయిన తర్వాత ఇంటికి, హాస్టల్కి వెళ్ళిన తర్వాత మెట్టుగూడ చర్చ్కి వస్తున్నాను మంత్లీ మంత్లీ. అదేవిధంగా మళ్ళీ హాస్టల్కి వెళ్తున్నాను, చదువుకుంటున్నాను. ఇంటర్వ్యూస్ హార్డ్లీ నేను అటెండ్ అయింది 26 ఇంటర్వ్యూలు నేను అటెండ్ అయ్యానండి. ప్రతి ఇంటర్వ్యూలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇంగ్లీష్ ఏది, లాంగ్వేజ్ ఏది, నువ్వు మాట్లాడుతుంటే కరెక్ట్గా సెంటెన్స్ ఫార్మేషన్ కూడా కరెక్ట్గా లేదు, మీకు ఎలా ఇస్తాము జాబ్ అని. మళ్ళీ కోడింగ్ కాదండి, మళ్ళీ కోడింగ్ టెస్టింగ్లో అయితే అంటే రిటర్న్ టెస్ట్ ఉంటుంది కదా, అందులో పర్ఫెక్ట్గా వచ్చేటివి మార్కులు. ఒకవేళ వాళ్ళు 50కి పెడితే 50కి 48 వచ్చేటివి, 100కి పెడితే 98 వచ్చేటివి. కానీ ఓరల్ లాంగ్వేజ్ అంటాం, అంటే ఇంగ్లీష్లో నువ్వు మాట్లాడాలి, 5 నిమిషాలు నువ్వు మాట్లాడాలి ఏదైనా టాపిక్ ఇస్తే, వితౌట్ బ్రేక్, అట్టరింగ్ ఉండొద్దు, అంటే తడబడొద్దు. అలాంటి సమయంలో నేను అనుకున్నాను నా వల్ల అవుతుందా అని ట్రై చేశాను, ట్రై చేశాను, ట్రై చేశాను. 26 ఇంటర్వ్యూలు అయిపోయాయి. 27వ ఇంటర్వ్యూ గచ్చిబౌలిలో ఒకటి అయింది. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన సమయం ముందు మీకు చెప్తున్నాను, మెట్టుగూడ చర్చికి వెళ్తున్నాను. రెండవది కన్నీరెలమ్మ అనే సాంగ్ పాడుకుంటూ ఉన్నాను. దేవుడు నన్ను ఆదరిస్తాడేమోలే అనే ఒక ఆలోచనలో ఉన్నాను. అందుకే కాబోలు మేబీ అక్కడ జాబ్ వచ్చింది. రెండే రెండు రౌండ్స్ జరిగాయండి. మొట్టమొదటి రిటన్ టెస్ట్, రెండవది ఓవరాల్గా మామూలుగా అడిగారు ఇంట్రో. గుడ్ లక్ ఏంటంటే తెలుగులోనే అడిగారు, ఇంగ్లీష్లో ఏదో లైట్గా మాట్లాడమంటే నేను మాట్లాడాను, వాళ్ళు ఒప్పుకున్నారు, తీసుకున్నారు. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అది స్టార్టప్ కంపెనీ, పెద్ద కంపెనీ కాదు. ఇప్పుడు పెద్ద కంపెనీ టాప్ 10 కంపెనీస్ అంటే Tech Mahindra, Google, Cognizant, Capgemini, Dell ఇవన్నీ ఉంటాయి కదా. ఎస్ డిఎల్ఎఫ్ కంపెనీ గచ్చిబౌలిలో ఉంటుంది, మైండ్ స్పేస్లో ఉంది. ఇక్కడ కాదండి నాకు వచ్చింది, గచ్చిబౌలిలో కొంచెం మూలలో ఒక చిన్న స్టార్టప్ కంపెనీలో IT క్యాంపస్లో వచ్చింది. అక్కడికి వెళ్ళి జాయిన్ అవుతే వాళ్ళు మళ్ళీ ఏమన్నారంటే, నీకు ఇచ్చింది జావా కాదండి, .NET.
.NET పైన నువ్వు పని చేయాలి, కాబట్టి 3 months డబ్బులు కూడా మేము ఇస్తాము, వెళ్ళి కోర్స్ నేర్చుకో అన్నారు. అమ్మో నా వల్ల అవుతుందా ఏంటి ఈ కోర్సులు అనుకున్నాను. అంటే కోడింగ్ అనేది కొంచెం కష్టంగా ఉందండి, ఎందుకంటే అంత జ్ఞానంతో రాలేం కదా మనం బీటెక్ నుంచి, అంత గొప్ప కాలేజ్ నుంచి అయితే రాలేదు కదా బీటెక్ నుంచి. కాబట్టి కానీ ఆ కోడింగ్ లాంగ్వేజ్ ద్వారా అక్కడ ఏదైతే మనము ట్రైనింగ్లో నేర్చుకుంటామో వాళ్ళు చెప్పిన చిన్న చిన్న ఆ లైన్స్ ద్వారా అక్కడికి వచ్చి కంప్లీట్గా ఒక ప్రోగ్రామ్ ఇచ్చి చేతిలోకి ప్రోగ్రామ్ రాయండి అని చెప్పేవాళ్ళు. స్టార్టప్ కంపెనీలో ఉన్న ప్రెషర్ చెప్తున్నాను నేను, అంతే, మిమ్మల్ని ఏం భయపెట్టట్లేదు. అండ్ మీరు వెళ్తే అలా ఉంటుందని కూడా నేను చెప్పట్లేనండి. నా నాలెడ్జ్ అక్కడ సరిపోలేదని చెప్తున్నాను, నా నాలెడ్జ్ అక్కడ వాళ్ళకి పనికి రాలేదు అని చెప్తున్నాను, నా నాలెడ్జ్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఇంటర్వ్యూలో కూడా పనికి రాలేదు అని మీకు చెప్తున్నాను. ఎందుకంటే మేబీ ఈ రోజులలో ఎంతోమంది బిడ్డలు అలా స్ట్రెస్ అయ్యి డిప్రెస్ అయ్యి చనిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తల్లిదండ్రులు వాళ్ళ పైన రుద్దుతున్న భారాన్ని మోస్తూ బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఆ సమయంలో ఆ చిన్న కంపెనీలో జాబ్ చేస్తున్నప్పుడు 4 months చేశాను. వాళ్ళు 8,000 ఇచ్చారు ట్రైనింగ్ పీరియడ్లో. 8,000 ఇచ్చినప్పుడు కరెక్ట్గా నాకు అక్కడికి షిఫ్ట్ అయినప్పుడు నా హాస్టల్ ఫీజే 6,500, అంటే 1,500తో నేను అక్కడ అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. అమ్మ నన్ను ఒక్క రూపాయి అడగొద్దు, ఆ హాస్టల్ ఫీజు కట్టాలి, సరిపోతుందా అండి? కరెక్ట్గా తింటే కరెక్ట్ మనం బయటికి వెళ్ళి ఏదైనా తిన్నామన్నా కూడా మనసు ఒప్పేది కాదు. అంటే ఇటు జాబ్ చేస్తున్నప్పటికీ అమ్మ నాన్న ఆనంద పెట్టాలని ఆలోచిస్తున్నప్పటికీ అమ్మ నాన్నకు ఒక్క రూపాయి కూడా పంపించలేకపోతున్నాను కదా. 4 నెలలు కూడా ఒక్క రూపాయి నేను పంపించలేదు. కానీ ఆ 4 నెలల తర్వాత అమ్మో ఈ జాబ్ నా వల్ల కాదు అని నేను ఎవరికి చెప్పానంటే మా అమ్మకో మా నాన్నకో చెప్పలేదండి. నేను దేవుడి సన్నిధిలో చెప్పాను, ఇది నా వల్ల కావట్లేదేంటి, ఈ కోడింగ్ ఏంది ఇంత భయంకరంగా ఉంది, అయ్యా నాకు స్ట్రెస్ తట్టుకోలేకపోతున్నాను అనే ఒక టెన్షన్. ఆ టెన్షన్ ఎలా ఉంటుందంటే అండి, క్లయింట్ వచ్చినప్పుడు టెన్షన్, ఆ యొక్క మన కంపెనీ CEO వచ్చినప్పుడు టెన్షన్, ఇంగ్లీష్లో మాట్లాడే వాళ్ళు వచ్చినప్పుడు టెన్షన్, ప్రోగ్రామింగ్ టీమ్ లీడ్ వచ్చినప్పుడు టెన్షన్, ఏమడుగుతారా అని. ఎందుకంటే రాదు కదా, నాలెడ్జ్ లేదు కదా, దానికి తగ్గట్టుగా నేను ప్రిపేర్ అవ్వలేదు కదా, నన్ను ప్రిపేర్ చేయలేదు కదా బ్యాక్గ్రౌండ్లో ఎవరు కూడా. స్టడీ లెవెల్ అనేది తక్కువ ఉండొచ్చు, లేదంటే నా జ్ఞానం ఇంకా తక్కువ ఉండొచ్చు, తెలుగు మీడియం నుంచి వచ్చిన్నాను కాబట్టి. అయితే ఆ సందర్భంలో ఇంకా దేవుడు ప్రేరేపించాడు, చెప్పు అమ్మ నాన్నకు చెప్పు అని అన్నాడు. అమ్మకు ఫోన్ చేశాను. అమ్మంది లేదు ట్రై చేయమ్మా ఏం కాదు, ఫస్ట్ ఇలానే ఉంటుందంట. నేను చాలామందిని అనుకున్నాను ఇంజనీరింగ్ అంటేనే కష్టమంట, మరి ఇక్కడ చెప్తుంటే నేను విన్నాను, మన పక్కింటోళ్ళు ఇంత చదివారు అంత చదివారు, లక్ష లక్షల శాలరీ సంపాదిస్తున్నారు, నువ్వు కూడా అలా సంపాదించాలని మా కళ. నీ కళ కరెక్టే కానీ నా మీద రుద్దొద్దు కదా. అంటే నేను చెప్తున్నాను తల్లిదండ్రుల గురించి.
నీ బిడ్డ పరిస్థితి ఎలా ఉందో అక్కడ తెలుసుకోవాలి కదా. ఆడపిల్ల అయితే చనిపోతే పరిస్థితి ఏంటి, ఒకవేళ నీ కొడుకు కుమారుడు అయితే పరిస్థితి ఏంటి చనిపోతే? 20 ఏళ్ళు పెంచిన తర్వాత ఒక జాబ్ కోసం చంపేస్తావా నీ మాటల ద్వారా ఒప్పుకోకుండా? కాబట్టి ఆ సమయంలో అలా ఉంది సిచ్యువేషన్. ఇంకా నేనేం చేశాను, అన్నయ్యకి ఫోన్ చేశాను. అన్నయ్య అలాగే మాట్లాడుతున్నాడు, అమ్మ అలానే మాట్లాడుతుంది, వస్తుందిలే వస్తుందిలే వస్తుందిలే. ట్రై చేశాను నేను ట్రై చేయకుండా ఉండలేదు కదా. 6 నెలలు అయిపోయింది. ఇంకా చివరిగా ఒక రోజున నా వల్ల కావట్లేదని అక్కకు ఫోన్ చేశాను. మా అక్క పేరు రూప, అమ్మ పేరు చిన్నమ్మ, నాన్న పేరు అంతయ్య, అన్న పేరు ప్రేమ్ సాగర్, ఇప్పుడు మా వదిన పేరు రోజా. అక్కకి ఫోన్ చేసి, అక్క నాకు ఇలా ఉందక్క, నా వల్ల కావట్లేదక్క అంటే మా అక్క ఎమ్మటే రియాక్ట్ అయిందండి. అంటే నేను తనకి చెల్లెని కదా, ఎమ్మటే రియాక్ట్ అయింది. అమ్మకు ఫోన్ చేసింది. అమ్మకు ఫోన్ చేసి మాట్లాడింది. అమ్మ దానివల్ల కాదు, అది మాట్లాడుతుంటే నాకు భయం వేస్తుంది, ఎందుకన్నా మంచిది, దేవుడి చిత్తం లేదేమో, ఒకవేళ పెళ్లి సంబంధం ఏదైనా వస్తే చేసేయండి మంచిది, దాని తర్వాత దానికి ఏదైతే సెట్ అవుతుందో తన భర్త సపోర్ట్ ద్వారా తను ముందుకు వెళ్తుంది అనేసి మా అక్క చెప్పడం మొదలుపెట్టింది. ఇది ఒక్కసారి కాదండి డిస్కషన్, ఆల్మోస్ట్ 10 కాల్స్ తర్వాత ఇది జరిగింది. జరిగి అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళు అంటే ఇంకా అప్పటికి నాకు పెళ్లి సంబంధాలు చూడలేదు కూడా వాళ్ళు. కానీ అప్పటికి వచ్చాయి అని అయితే మా అన్నయ్య అన్నయ్య అమ్మతో చెప్పాడు. అన్నయ్య బాధ ఏంటంటే, నా చెల్లె చెల్లె కాదు, మొగరాయుడు, నాకు సపోర్ట్ చేస్తాడు అనే ఒక దృక్పథంలో మా అన్నయ్య ఉన్నాడు. అంటే నేను ఇంకా ఎదగాలి, యుఎస్కి కూడా పోవాలి, అమెరికాకి కూడా పోవాలి, మేము అప్పటి వరకు నీకు సపోర్ట్ చేస్తాం జ్యోత్స్న అనే ఒక ఆలోచనలో మా అన్నయ్య ఉన్నాడు. ఎందుకంటే స్టడీ మొత్తం ఆపేసుకుని వచ్చాడు కదా మా అన్నయ్య. కాబట్టి నా మీద కొన్ని ఆశలు ఉన్నాయి. నా చెల్లె బాగా చదువుకోవాలి, ఒక మొగరాయిలాగా పెరగాలి, ఆడపిల్లలా కాదు, భయపడొద్దు, ధైర్యంగా ఉండాలనే ఆలోచన మా అన్నయ్యది. ఇంకా ఆ సమయంలో నేను ఫుల్ ఫీవర్ ఉంది, ఫుల్ జ్వరం ఉంది, ఆ రీజన్ ద్వారా నేను ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది అంతే. కానీ కంప్లీట్గా నేను లగేజ్ తీసుకుని ఇంటికి వెళ్ళలేదు. సరే అని కొన్ని రోజులు చూసుకున్నారు అమ్మ వాళ్ళు. చూసుకున్న తర్వాత 2 రోజులు అయింది, జ్వరం పోయింది. అమ్మ నేను వెళ్తాను మరి ఇంటికి, నేను చేస్తాను జాబ్. మళ్ళీ చూడండి ఇక్కడ అమ్మని నాన్నని బాధ పెట్టడం ఇష్టం లేక వాళ్ళు చేస్తున్న పని చూసి బాధపడి నేను ఏదైనా సరే నేను ఆ జాబ్ చేయాలి అని మళ్ళీ నేను వెనక్కి తిరిగి వెళ్తున్న సమయం.